కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండ్లకుంట గ్రామంలో అదే గ్రామానికి చెందిన పల్లె లక్ష్మణ హత్య వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే పల్లె లక్ష్మణ ఫిబ్రవరి 15న తేదీ నుండి అతను ఊర్లో కనిపించడం లేదు. గ్రామస్తులకు కొంచెం అనుమానం కలగడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ లక్ష్మణను హత్య చేసి ఉంటారని ప్రజల్లో అనుమానాలు ఏర్పడ్డాయి. బహుశా హత్య జరిగి ఉంటే ఈ హత్యకి కారణం అక్రమ సంబంధమే అని ప్రజలు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ హత్య తన భార్య, తన కొడుకే చేసి ఉంటారని గ్రామస్తులు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఈ హత్య వెనకాల ఎంతమంది ఉన్నా వారిని కఠినంగా శిక్షించాలని ప్రజలు పోలీసులను కోరారు. ఈ కేసులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు వాపోయారు. లక్ష్మణ పార్థివ దేహం మాకు అప్పచెప్పితే సాంప్రదాయ ప్రకారంగా అంత్యక్రియలు జరుపుకుంటామని బంధువులు రోదిస్తున్నారు.
చెప్పండమ్మా, ఏం జరిగింది మీ ఊరు?
ఏం జరిగిందంటే మా తమ్ముడు లేడు కదా సార్. తమ్ముడు లేడు. ఏం జరిగినదో మాకు తెలియదు. ఆమె ఏం చేసినదో మాకైతే తెలియదు.
ఏం పేరు మీ తమ్ముని పేరు?
మా తమ్ముడి పేరు లక్ష్మణ, పెర లక్ష్మణ.
లక్ష్మణ. ఎన్ని రోజుల నుండి లేడమ్మా?
గడు సంవత్సరం నుంచి కాకుండా లేడు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా?
నెల అవుతుంది.
నెల అవుతుంది. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం.
ఏమన్నారు మరి పోలీసులు?
న్యాయం చేస్తాం, ఈ పొద్దు చేస్తాం, రేపు చేస్తాం అని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఏం జరిగింది అట్లా మీకు ఏమన్నా సమాచారం ఏమన్నా?
మాకు చంపినారని మాకు.
ఎవరు చంపినారు?
తల్లి కొడుకు చంపినారు.
ఎందుకు, దేని కారణంగా?
ఏం మేము అడిగినా కానీ వాళ్ళు చెప్పరు.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అమ్మా?
వాళ్ళు స్టేషన్లో ఉన్నారు.
స్టేషన్లో ఉన్నారా?
తల్లి కొడుకు ఇద్దరు ఉన్నారమ్మా?
ఇద్దరు ఉన్నారు. నిన్నైతే ఉన్నారు, ఈ పొద్దేమో తెలియదు. మళ్ళీ అది కానీ నేను చెప్పలేను. మరి.
నిన్నటి వరకు ఉన్నారు, ఈ రోజు వరకు అయితే మీకు తెలియదు.
తెలియదు. మళ్ళీ అది కానీ ఆ పొద్దు మనరు.
పోలీసులు ఏం చెప్పలేదమ్మా సమాచారం మీకు?
మాకేం చెప్పలే. మేము ఈ పొద్దు చూస్తాం, రేపు చూస్తాం, రేపు ఇంకో నాలుగు దినాలు గడిపియండి అన్నారు.
నాలుగు రోజులు గడిపియండి.
అంతే.
దీనిపై మీ అనుమానాలు ఏమన్నా ఉన్నాయమ్మా?
మా అనుమానాలు ఇంకా తల్లి కొడుకు చంపినారని.
అంటే వాళ్ళు చూస్తే
చంపి ఆడేసినది మాకు తెలియదు. మాకు తమ్ముడు కావాలి.
ఎవరిని చంపినారో, ఎవరు తోడైనారో వాళ్ళకి మనకైతే తెలియదు. వాళ్ళు తెలియదు మనకు అనుమానం. వాళ్ళు అక్కడ ఎవరిని కలుపుకున్నారో, ఎవరిని తెలియదు ఇంకా.
మనకైతే అక్కడ తెలియదు. కానీ మాకు తమ్ముడు కావాలని మాకు గట్టి పట్టుదల పట్టే మనం.
వాడు సచ్చినాడో బతికినాడో బూడిద తెస్తారు, ఎముకలు తెస్తారు, పంచ తెస్తారు, చూపిస్తే మామే ఏదో వారాలు దినాలు అదే.
చేసుకుంటామని మాకు. అంతే ఇంకా.
గుండ్లకొండ గ్రామంలో గత నెల క్రితము ఒక హత్య జరిగిందని ఊర్లో పుకార్లు. హత్యనేనా నిజమంటే వాస్తవానికి మిస్సింగా?
16, 17 తేదీ మిస్సింగ్ అయినాడు ఆయన. ఇంతవరకు ఆయన ఎక్కడ ఉండేది కూడా కనపడడం లేదు.
పోయిన నెల.
ఎతకడానికి కూడా పోవడం లేదు. ఈ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా చెక్ చేయడం లేదు. ఎలాంటి సమస్య అనేది బయటకు తీసుకురాలేదు.
ఎవరు చెక్ చేయడం లేదు?
పోలీసు వారు కూడా చెక్ చేయడం లేదు. పోలీసు వారు చెక్ చేయాల్సింది.
ఉన్నాయా మీ ఊర్లో సీసీ కెమెరాలు?
వాళ్ళ ఇంటి ముందరనే ఉంది.
ఎవరన్నా పోయి ఇంటి పోయి అడిగితే కూడా మాకు కంట్లే కారం కొట్టినాడు, మాకు
డబ్బులు 40,000 తీసుకుని పోయినాడు, 20,000 తీసుకుని పోయినాడు, 30,000 తీసుకుని పోయినాడు అని కూడా పుకార్లు.
అది ఇది అని ఎవరన్నా అడగలేకపోయిన వాళ్ళని కానీ వాళ్ళే
కూడా తెలియదు.
ఎవరు?
ఆ ఇంటి వాళ్ళే.
అంటే ఇంటి వాళ్ళు అంటే ఎవరు?
ఏమని లేడు ఆయన ఇట్లా ఎక్కడ ఏం కథ అంటే కూడా ఎవరన్నా తెలిసిన వారు పోయి మాకు బుడ్డల బిల్లు తెచ్చిండే, బుడ్డల బిల్లు ఇంట్లో పెట్టినాడు, రాత్రి కొట్టాడు, కంటి కారం కొట్టినాడు, ఆ బుడ్డల బిల్లు కానీ 40,000 తీసుకొని పోయినాడు, అటు పోయినాడు, చుట్టాలు పోయినాడు అని చెప్పడం.
కొంతమంది జనాలు కర్ణాటక వెహికల్ వచ్చింది, వాళ్ళని తరలిస్తున్నట్టు కొంతమంది చూశారు అన్నట్లు పుకార్లు వస్తున్నాయి.
అది దాన్ని బేస్తోనే ఈ సీసీ కెమెరా చెకప్ చేస్తే మళ్ళీ ఈ గుండ్లకొండలో కొంతమంది
అంటే ఆ వెహికల్ వచ్చినట్లు మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుసా?
మీకు తెలుసా?
వచ్చింది అనేది అంటున్నారు. అది ఎవరు అనేది పలానా అనేది బయటకు వచ్చి చెప్పట్లేదు, కానీ చూసిన వాళ్ళు చెప్పట్లేదు. అది మనకి అనుమానం మనకు నివృత్తి కావాలంటే ఖచ్చితంగా మనము సీసీ ఫుటేజ్ నుంచే మనము ఎంక్వైరీ చేసి చూడాలి.
సీసీ ఫుటేజ్.
ఇప్పుడు ఎందుకంటే గ్రామంలో ఉంటారు కాబట్టి మీరు
కారు వచ్చి కూడా వారం 10 రోజులు తిరిగింది, ఇక్కడ తిరిగింది, వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుంది, ఇక్కడే తిరిగింది. కారు కూడా సొంత పనికి వచ్చారని పుకారు పుట్టించారు. తర్వాత బాడగ అంటున్నారు. అది ఇప్పుడు మళ్ళీ లోడ్ పోయినాక వారం 4 నెలలకు లేదు కారు. లేదు, కారు లేదు.
అన్న, సొంత కొడుకు అన్న.
ఇక్కడ తిరగడం లేదు, ఒకవేళ ఉంటే అక్కడ
2 నెలల క్రితం, 3 నెలల క్రితం కొడుకే తండ్రిని కొట్టింటే ఒక 5, 7, 8 కుట్లు పడినాయని ముందే కొట్టినారు 2-3 నెలల క్రితం.
అతనికి.
ఆయన మిస్సింగ్ పోకముందు.
అదే.
కొడుకు తండ్రిని కొట్టింటే తల మీద చీలినాయి. చీలింటే 7-8 కుట్లు ఏమో వాళ్ళే.
సొంత
ఫ్రెండ్సే.
అంటే అప్పటికే వాళ్ళకి గొడవలు ఉన్నాయి.
అప్పటికే గొడవలు ఉన్నాయి.
సొంత కుమారుడు భార్యనే ఆయన హత్య చేశారనేది అంటున్నారు. ఇది ఎంతవరకు?
ఇప్పుడు ఆ కొడుకు తల్లి ఇద్దరు ఆయన మీద పోయే కొట్లాడి పోయే విధానంగానే ఆయన కొట్టిన విధానం బేస్ చేసుకుని ఇప్పుడు ఆయన కనపడట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఇది వాళ్ళు చంపింటారు. లేకుంటే ఆ మనిషి అయితే ఎక్కడ పోడు, చదువుకుని లేడు, మెంటలోడైతే కాదు. ఏదో ఒక తాగుతుండే, సాయంత్రం పూట వచ్చి లేదా పొద్దున ఇంత తాగుతుండే, పని చేసుకుంటుండే, పొలం పని చేసుకుని బాగా కష్టపడి పని చేసుకుంటాడే.
ఎంత వయసు ఉంటుందా?
మాక్సిమం 48 నుంచి 50.
కేసు నమోదు చేసినారా?
కేసు తన కొడుకు పోయి కనపడలేదు, కేసు పెట్టినాడు. మేము ఆడపిల్లలు పోయి తమ్ముడు, వాళ్ళ చెల్లెళ్ళు, అక్కలు పోయి చెప్పొచ్చారు. ఆ విషయంలో నిన్న ఆమె లక్ష్మణ భార్యను పట్టకపోయినారు. పట్టకపోయిన తర్వాత వాళ్ళ అన్న తమ్ముడు వాళ్ళ అక్కలు అంత గ్రామ పెద్ద తోలుకొని ఒక ఆటో తీసుకొని పోతే
గతంలో ఎప్పుడన్నా ఇట్లా ఊరు ఇడిచిపోవడం జరిగింది ఆయన?
ఎప్పుడు తప్పినోడు పోలేదు. గొడవలు జరిగినా పోలేదు, భార్య లేకున్నా పోలేదు, ఎప్పుడైతే పోలేదు. ఏదో ఆ పిల్లోడు ఏదో పని చేసుకోవడం, తాగడం, తినడం, ఇంట్లో పని పోవడం ఉండడం కానీ ఎప్పుడైతే అలిగిపోవడం కానీ తన పోవడం ఎప్పుడైతే చూడలేదు. మా ఏరియా కదా. లేదు, లేదు, కాదు. ఏదో పోతున్న వాళ్ళకి ఏదో దేవరో తినాలంటే ఓనాడు రెండు నాలుగు పోయి మా తిరిగి వచ్చేటోడే. ఏదో వాళ్ళ బంధువులు వాళ్ళు ఉంటే.
ఆయన మొత్తం పని సేద్యం పనేనా?
సేద్యం పని.
రైతాంగమే.
కొడుకు అయితే ఆడ జాబ్ చేస్తున్నాడు, ఏదో పని చేసుకుంటున్నాడు అని చెప్పి అన్నారు. అని అప్పుడు ఏం చేసి తెలియదు. ఇంకా మ్యారేజ్ కూడా, మన మ్యారేజ్ కూడా ఒక 6 నెలలు, 8 నెలలు, సంవత్సరం కదా కొడుకు కూడా పెళ్లి చేసినాడు. వాళ్ళ గొడవలు మామూలు జరుగుతున్నాయి అనుకుంటే ఇంతవరకు జరుగుతుంటే ఇది హత్యనే అని అంటున్నారని గ్రామంలో అంతా. ఇప్పుడు ఆ పోలీసులు ఎంక్వైరీ చేసి తేలపాల.
పోలీసు వాళ్ళు ఇంకా 3-4 డేస్.
3-4 డేస్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు అన్నారు. అది కూడా చెప్పారు వాళ్ళు, ఊరి తోలకొస్తాము, ఎక్కడ చంపినారు, ఏడ పారేసినారు, ఎక్కడ ఉందని సీఐ గారు నిన్న అన్ని వివరంగా చెప్పారు. ఇంకా దాని గురించి ఏం ఇంతవరకే సమాచారం రాలే, వాళ్ళంటే ఎంక్వైరీ రాలే. వాళ్ళు స్టేషన్లో ఉండారని నిన్న పట్టకపోయినప్పుడు ఉండారన్నారు, ఈ రోజు ఉండారో లేరో తెలియదు.
ఓకే. ఎఫ్ఐఆర్ అయింది అన్న అయితే?
అది కేసు అయితే ఒక మిస్సింగ్ కేసే పెట్టారు. కానీ మర్డర్ తెలితే మరి కేసు రాస్తారా అనేది మాకు ఏది చేస్తారు అనేది మన గ్రామానికి తెలియదు. మరి మర్డర్ కేసు పెడతారా, అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారా, లేకుంటే మిస్సింగ్ కేసు పెడతారా, కానీ సాక్ష్యాలు ఎవరు ఉంటారు, ఏం కథ అనేది తెలియదు. వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు ఏమొస్తుందో ఆ ముద్దాయిలో పెట్టడం లేదు, వాళ్ళ మీద పెట్టేది తెలియదు, దాన్ని బట్టి తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏం చేసినా గ్రామంలో ఏమంటున్నారంటే ప్రతి ఒక్కరు గ్రామ తీసుకొని పోవాలని గ్రామస్తులు అంత అంటున్నారు.
ఇక్కడికి వచ్చి.
అంత అందరూ అదే ఉంది కదా పనికి.
ఒక్కసారి ఇక్కడికి వచ్చి
డిపార్ట్మెంట్ వచ్చి ఏమంటే గ్రామాన్ని అడిగారు, అడగలేరు, ఎవరు అడగలేరు. ఎందుకంటే వాళ్ళ ఆడపిల్ల ఇంతవరకు గ్రామంలో ఎంక్వైరీ చేయలేదు.
గ్రామాన్ని ఎంక్వైరీ చేయలేరు.
గ్రామంలో మహిళా పోలీసు వాళ్ళని ఎంక్వైరీ చేసుకుని ఆమె దీన్ని తీసుకొచ్చి సీఐ వరకు పంపించి అది వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టింది వాళ్ళది.
ఆమె చెప్పిన మ్యాటర్ మాత్రమే
సర్లే, thank you.
మిగతా విషయాలు.